గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: భూమి లేని నిరుపేద కుటుంబాలకు పన్నెండు వేల రూపాయలు ఏడాదిలో రెండు విడతలుగా చెల్లింపు, తొలి దఫా సొమ్ము ఈ నెల ఇరవై ఎనిమిదిన జమ. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. ఆర్థిక స్థితిపై భారస తప్పుదోవ పట్టిస్తుందని విమర్శ. రైతు భరోసా అమలుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కట్టుబడి ఉన్నారు. సంక్రాంతి నాటికి అమలు చేస్తాం. ఈ ఏడాది ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించబోతున్నాం. రెసిడెన్షియల్ పాఠశాలలు, వసతి గృహాల్లో డైట్, కాస్మెటిక్స్ ఛార్జీలను పెంచాం. భట్టి విక్రమార్క. ఈ విధంగా రై భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేల రూపాయలు అందిస్తామన్నట్టుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఈ రైతు భరోసా సొమ్మును సంక్రాంతి వరకల్లా అందిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. అదేవిధంగా ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్లను కూడా నిర్మించబోతున్నామన్నట్టుగా చెప్పుకొస్తారు ఉప ముఖ్యమంత్రి భట్టి మీరు విక్రమార్క. రెసిడెన్షియల్ పాఠశాలలు, వసతి గృహాల్లో డైట్, కాస్మెటిక్ ఛార్జీలను కూడా పెంచినాం అన్నట్టుగా చెప్పుకొస్తారు. రాష్ట్రంలో భూమి లేని నిరుపేద కుటుంబానికి ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే కార్యక్రమాన్ని ఈ నెల నుంచే అమలు చేస్తామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన దీన్ని ప్రారంభిస్తామన్నారు. సంవత్సరంలో రెండు విడతలుగా అందించే ఈ నగదులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ రోజే లబ్ధిదారుల ఖాతాల్లో వేస్తామని ప్రకటించారు. ఖమ్మం డీసీసీ కార్యాలయంలో ఆదివారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర ఆర్థిక స్థితిపై భారత నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, దీన్ని దీనిపై అసెంబ్లీలో చర్చకు సిద్ధమా అని సవాల్ చేశారు. విధంగా కాంగ్రెస్ దినోత్సవం, ఆవిర్భావ దినోత్సవం డిసెంబర్ ఇరవై ఎనిమిదిన అదే రోజు రైతు భరోసా కా పథకాన్ని ప్రారంభిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు భట్టి విక్రమార్క. విధంగా భూమి లేని నిరుపేదలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు అందిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. అదే విధంగా ఇక్కడ తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ రోజు లబ్ధిదారుల ఖాతాలో వేస్తామని ఒకరు ప్రకటించారు. ఈ విధంగా రెండు విడతలుగా చేసి తొలి విడతగా ఆరు వేలు, తర్వాత ఇంకా మిగతా ఆరు వేలను కూడా అందిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు భట్టి విక్రమార్క. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు రాష్ట్ర ఆర్థిక స్థితిపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా అసెంబ్లీలో చర్చకు సిద్ధమా అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకులకు సవాలు విసురుతున్నట్టుగా చూసుకోవచ్చు. అప్పుల భారం మోపి తెలంగాణలో రెండు వేల పద్నాలుగు నాటికి ఎఫ్ఆర్బిఎం రుణాలు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లుండగా గత ప్రభుత్వం నేరుగా వాణిజ్య బ్యాంకుల నుంచి మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్ల రుణాలు తెచ్చిందని బట్టి వెల్లడించారు. రాష్ట్ర విభజన నాటికి ఎస్పీవి పేరుతో ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్ల రుణాలుండగా భారత సర్కార్ పదే పదేళ్లలో తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై రెండు కోట్లు తెచ్చిందని వివరించారు. రెండు వేల పద్నాలుగులో కార్పొరేషన్ల పేరుతో ఎలాంటి రుణాలు లేకపోయినా భారాస హయాంలో నాన్ గ్యారంటీతో యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్ల అప్పులు చేశారని విమర్శించారు. Irrigation, R and B, Panchayati Raj, మధ్యాహ్న భోజనం, ఆసుపత్రులు, ఉద్యోగుల పిఎఫ్, ఈ విధంగా వివిధ కార్యక్రమాలకు గాను రెండు వేల పద్నాలుగు వరకు చూసుకుంటే తెలంగాణ రాష్ట్రానికి అప్పులు తక్కువగా ఉండే. బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన అది అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అప్పులే ఎక్కువగా ఉన్నాయన్నట్టుగా చెప్పుకొస్తారు భట్టి విక్రమార్క. ఏ విధంగా చూసుకున్నా కూడా ఏ దాంట్లో ఏ పథకంలో ఏ విభాగంలో చూసుకున్నా కూడా ఆ విభాగానికి సంబంధించి అత్యధికంగా బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అప్పులు అధికంగా ఉన్నాయన్నట్టుగా అప్పులు చేసిపోయారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. కోట్ల అప్పులు చేశారని విమర్శించారు. Irrigation, R and B, Panchayati Raj, మధ్యాహ్న భోజనం, ఆసుపత్రులు, ఉద్యోగుల పిఎఫ్, వివిధ రకాలుగా ఇవన్నీ అప్పుల్లో కూరుకుపోయినట్టుగా చెప్పుకొస్తారు భట్టి విక్రమార్క. ధరణి ఇక భూమాత పోర్టల్ పేరు మార్పునకు ప్రభుత్వం నిర్ణయం, రెవెన్యూ శాఖ ప్రతిపాదనకు సీఎం ఆమోదం. ధరణి ఇక భూమాత పోర్టల్ పేరు మార్పునకు ప్రభుత్వం నిర్ణయం. ధరణి పేరు ఇక ఇక్కడ నుంచి భూమాతగా దాని పోర్టల్ నమో పేరును మార్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ధరణి పేరుతో కొనసాగుతున్న దాన్ని ఇప్పుడు భూమాతగా మార్చినట్టుగా చూసుకోవచ్చు. అది ప్రభుత్వ నిర్ణయం. రెవెన్యూ శాఖ ప్రతిపాదనకు సీఎం ఆమోదించినట్టుగా కూడా చూడొచ్చు. జాకీర్ హుస్సేన్ ఆరోగ్య విష ఆరోగ్యం విషమం, శాన్ ఫ్రాన్సిస్కో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తబలా విద్వాంసుడు. ప్రఖ్యాత తబలా విద్వాంసుడు జాకీర్ హుస్సేన్ డెబ్బై మూడు గుండె సంబంధిత గుండె సంబంధ సమస్యలతో అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతున్నారని ఆయన సన్ని స్నేహితుడు వేణుగాన విద్వాంసుడు రాకేష్ చౌరాసియా ఆదివారం వెల్లడించారు. జాకీర్ పరిస్థితి అత్యంత విషమంగా ఉందని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తామంతా ఆందోళన చెందుతున్నట్లు చౌరాసియా చెప్పారు. హుస్సేన్ రక్తపోటు సమస్యతో కూడు కూడా రక్త రక్తపోటు సమస్యతో కూడా బాధపడుతున్నారని ఆయన మేనేజర్ నిర్మలా బచాని తెలిపారు. గడిచిన రెండు వారాలుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని వివరించారు. విధంగా తబలా ప్రముఖ ప్రఖ్యాత తబలా విద్వాంసుడు జాకీర్ హుస్సేన్ గుండెపోటుతో గుండెపోటుకు సంబంధిత వ్యాధితో ఈ విధంగా ఆసుపత్రిలో అడ్మిట్ అయినట్టు చూసుకోవచ్చు. అమెరికాలోని ఫ్రాన్సిస్కో ఆసుపత్రిలో ఇక్కడ ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. ఆయన ఆరోగ్యం విషమంగా ఉందని ఆయన స్నేహితులు ఇక్కడ ఆయనకు సంబంధించిన వర్గాలు తెలియజేసినట్టుగా చూడవచ్చు. నేడు అసెంబ్లీలో క్రీడా వర్సిటీ బిల్లు, పర్యాటక విధానంపై స్వల్పకాలిక చర్చ, పునర్ప్రారంభం కానున్న శాసనసభ సమావేశాలు. రాష్ట్ర శాసనసభ సమావేశాలు సోమవారం నుంచి తిరిగి ప్రారంభం కానున్నాయి. ఈ నెల తొమ్మిదిన శాసనసభ మండలి సమావేశాలు ప్రారంభం కాగా ఆ రోజు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణపై ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. ఆ అంశంపై ముఖ్యమంత్రి సహా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేల ప్రసంగాల అనంతరం సభలను పదహారవ తేదీకి వాయిదా వేసిన సంగతి తెలిసిందే. సోమవారం ఉదయం శాసనసభలో ప్రశ్నోత్తరాలుంటాయి. అనంతరం పలు సంతాప తీర్మానాలను ప్రవేశపెడతారు. తర్వాత తెలంగాణ యువ భారత వ్యాయామ క్రీడా విద్యా క్రీడా విశ్వవిద్యాలయం బిల్లు, తెలంగాణ విశ్వవిద్యాలయాల సవరణ బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. తెలంగాణలో పర్యాటక విధానంపై స్వల్పకాలిక చర్చను చేపడతారు. శాసన మండలిలోని శాసన మండలిలోనూ ఇదే అంశంపై చర్చ ఉంటుంది. శాసనసభను శాసనసభను మండలిని ఎన్ని రోజుల పాటు నిర్వహించాలనేది సోమవారం బిజినెస్ అడ్వైజరీ కమిటీ బీఏసీ సమావేశంలో నిర్వహిస్తారు. నేడు అసెంబ్లీ క్రీడా వర్సిటీ బిల్లు, పర్యాటక విధానంపై స్వల్పకాలిక చర్చ పునర్ప్రారంభం కానున్న శాసనసభ సమావేశాలు. ఈ విధంగా మొన్న ఒక్కరోజు నడిపించి శాసనసభ సమావేశాలు ఈ రోజుకు వాయిదా వేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ రోజు నుంచి మళ్ళా పదహారు సభ పదహారవ తేదీకి వాయిదా వేసిన సంగతి తెలిసింది. సోమవారం ఉదయం శాసనసభలో ప్రశ్నోత్తరాలు అనంతరం పలు సంతాప తీర్మానాలు ప్రవేశపెడతారు. ఈ విధంగా ఈరోజు శాసనసభ సమావేశ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నట్టుగా చూసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ వివిధ అంశాలపై చర్చించే అవకాశం ఉంది. క్రీడా వర్సిటీ బిల్లు ఆమోదం పొందే అవకాశం కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది అసెంబ్లీలో అన్నట్టుగా చూడొచ్చు. మంత్రిమండలి భేటీ కూడా శాసనసభలో ప్రవేశపెట్టే బిల్లులు, ప్రభుత్వ ప్రకటనలకు ప్రకటనలు చర్చలకు సంబంధించిన కీలక అంశాలపై నిర్ణయాలు తీసుకునేందుకు రాష్ట్ర మంత్రిమండలి సమావేశం కానుంది. సోమవారం అసెంబ్లీ సమావేశాలు ముగిసిన అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు అసెంబ్లీలోని కమిటీ హాలులో ఈ సమావేశం నిర్వహిస్తారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే మంత్రిమండలి సమావేశంలో ప్రధానంగా ఈకార్ రేస్ వ్యవహారం, రైతు భరోసా, విద్యుత్ కమిషన్ నివేదిక తదితర అంశాలపై చర్చించే అవకాశాలున్నట్లు తెలిసింది. విధంగా మంత్రిమండలి భేటీ కూడా అసెంబ్లీ సమావేశాలు జరిగిన తర్వాత మధ్యాహ్నం తర్వాత ఇక్కడ అసెంబ్లీ సమావేశ ప్రాంగణంలోనే ఇక్కడ మంత్రిమండలి సమావేశం ఏర్పాటు చేస్తారు. సీఎం అధ్యక్షత వహిస్తారు దీనికి. ఈ విధంగా ముఖ్య వివిధంగా దీంట్లో ఈ కార్ వ్యవహారం, రైతు భరోసా, అదేవిధంగా విద్యుత్ కమిషన్ నివేదిక తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ కార్ వ్యవహారం, అదేవిధంగా విద్యుత్ కమిషన్ నివేదికపై వచ్చిన నివేదిక అందజేసిన దానిపై దానిపై కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా రైతు భరోసా విధి విధానాలపై చర్చించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. T G P S C group two paper one two ప్రతిభ పరీక్ష పేపర్ తేదీ పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ప్రశ్నపత్రాలకి కూడా అందులో ఇవ్వడం జరిగింది. ప్రతిభ డాట్ ఈనాడు డాట్ నెట్లో అవైలబుల్ ఉన్నట్టుగా చూసుకోవచ్చు. తొలి రోజు నలభై ఆరు పాయింట్ ముప్పై శాతం మంది హాజరు. ప్రశాంతంగా గ్రూప్ టూ పరీక్షలు, లోదుస్తుల్లో మొబైల్తో పట్టుబడిన ఓ అభ్యర్థి. నిన్న గ్రూప్ టూ తొలి గ్రూప్ టూ పరీక్షలు జరిగినట్టుగా చూసుకోవచ్చు. నిన్న దానికి నలభై ఆరు పాయింట్ ముప్పై శాతం మంది హాజరైనట్టుగా చూసుకోవచ్చు. ఏడుకొండల వాడి దర్శనానికి ఎన్నెన్ని దారులో ఏడుకొండలపై కొలువుదీరిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి దర్శనానికి కోట్ల మంది భక్తులు తప్పిస్తుంటారు. ఇష్ట దైవాన్ని కనులారా వీక్షించి తన్మయం తన్మయత్వంతో దివ్యాను దివ్యానుభూతి మూటగట్టుకుంటారు. తిరుమల శ్రీవారి దర్శన మార్గాలు, అవకాశాలు, టికెట్లపైనే భక్తులకు ఎప్పటికప్పుడు ఎన్నెన్నో సందేహాలు వస్తుంటాయి. శ్రీవారి దర్శనానికి ఆన్లైన్, ఆఫ్లైన్లలో తితిదే కల్పిస్తున్న అవకాశాలను తెలుసుకునేందుకు వారు ఆరాటపడుతుంటారు. భక్తులకు సౌకర్యాలు కల్పించేందుకు తితిదే వివిధ ఏర్పాట్లను చేస్తుంది. శ్రీనివాసుడి దర్శన అవకాశాలు, ఇతర వివరాలపై విధంగా శ్రీనివాసుడి తిరుమల దర్శనం కోసం వివిధ మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలను ఇందులో ఈనాడు ప్రత్యేక కథనం పదమూడు పేజీల్లో ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఎన్ని విధాలుగా శ్రీవారిని దర్శించుకోవచ్చు, టికెట్లు లభ్యమవుతాయి అన్నట్టుగా ఆఫ్లైన్ ఆన్లైన్లో టికెట్లు పొందే విధానాన్ని వివిధ రకాలుగా ఎలా తిరుమల దర్శనం చేసుకోవాలనే విధానాన్ని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అని ఇక్కడ చూడొచ్చు. త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం పనులకు కేంద్రం సిద్ధం, భూసేకరణతో ముందుకు రావాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచన. సీఎం ఇటీవలి ఢిల్లీ పర్యటనలో కేంద్రం రాష్ట్రం మధ్య కేంద్రం రాష్ట్రం మధ్య చర్చ. ప్రాంతీయ వలస ప్రాంతీయ వలయ రహదారి త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం పనులకు కూడా కేంద్రం కూడా కేంద్రమే చేపట్టే అవకాశాలున్నాయి. త్రిబుల్ ఆర్లో భాగంగా ఉత్తర భాగం పనులను కేంద్రం, దక్షిణ భాగం పనులను రాష్ట్రం చేపట్టనుంది ఉందని రాష్ట్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో ఒక ప్రకటించింది. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో కేంద్ర రహదారి రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమై త్రిబుల్ ఆర్ ఉత్తర భాగానికి సంబంధించిన సాంకేతిక సాంకేతిక ఆర్థికపరమైన అనుమతులు వెంటనే ఇవ్వాలని కోరారు. ఈ క్రమంలో దక్షిణ భాగం పనులను కూడా కేంద్రమే చేపట్టాలన్న చర్చ జరిగింది. గతంలోనే త్రిబుల్ ఆర్ ఉత్తర భాగానికి ఎన్హెచ్ నెంబర్ను ప్రకటించారని, ఇప్పుడు రెండు భాగాలను కేంద్రమే పూర్తి చేసి ఇదే నెంబర్ మీద కొనసాగించాలని కేంద్ర మంత్రిని కోరినట్లు సమాచారం. త్రిబుల్ ఆర్ ఉత్తర దక్షిణ భాగాలకు కలిపి మొత్తం మూడు వందల యాభై ఒకటి కిలోమీటర్లకు సంబంధించిన భూసేకరణ పూర్తి చేసి ఆ వివరాలను సమర్పిస్తే పనుల వేగవంతంపై ముందుకు వెళ్ళవచ్చని నితిన్ గడ్కరీ పేర్కొన్నట్లు తెలిసింది. ఈ విధంగా త్రిపుల్ ఆర్ దక్షిణ భాగం పనులకు కేంద్రం సిద్ధం. ఈ విధంగా త్రి ఉత్తర దక్షిణ భాగాలను కేంద్ర ప్రభుత్వమే చేపడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి సంబంధించిన భూసేకరణ పూర్తయిన తర్వాత వివరాలను సమర్పిస్తే పనులను వేగవంతం చేస్తామన్నట్టుగా రవా కేంద్ర రవాణా శాఖ మంత్రి రోడ్డు రవాణా శాఖ మంత్రికి నితిన్ గడ్కరీ తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డికి. ఎన్హెచ్లుగా రాష్ట్ర రోడ్లు పదే ఒక వెయ్యి ఏడు వందల అరవై ఏడు కిలోమీటర్ల మేర ఉన్న ఉన్న తీకరించేందుకు కార్యాచరణ, పర్యాటక ప్రాంతాలు, ప్రముఖ ఆలయాలను కలుపుతూ ఆకృతులు, పూర్తి నివేదికలతో మరోసారి కేంద్రం దృష్టికి. ఎన్హెచ్ నేషనల్ హైవేలుగా రాష్ట్ర రోడ్లు, ఈ విధంగా దాని రాష్ట్ర రోడ్లను నేషనల్ హైవేలుగా తీర్చిదిద్దేందుకు ఇదే ప్ర ప్రక్రియ కొనసాగుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఒక వెయ్యి ఏడు వందల అరవై ఏడు కిలోమీటర్ల మేర ఉన్న తీకరించేందుకు కార్యాచరణ, పర్యాటక ప్రాంతాలు, ప్రముఖ ఆలయాలను కలుపుతూ ఆకృతులు, పూర్తి నివేదికలతో మరోసారి కేంద్రం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. రాష్ట్ర రోడ్లకు సంబంధించి మధుమే మధుమేహులు చలికాలం జాగ్రత్త, చర్మం పొడి చర్మం పొడిబారి పుండ్లు పడే అవకాశం, జిడ్డు క్రీములతో సమస్య జటిలం, షుగర్ వ్యాధి చికిత్స నిపుణులు డాక్టర్ పివి రావు సూచనలు. రాష్ట్రంలో చలి తీవ్రత పెరుగుతుంది. పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయిలకు పడిపోతున్నాయి. దీంతో శ్వాస శ్వాసకోశ వైరల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. గాలిలో తేమ శాతం తగ్గడంతో పలువురు పలువురిలో చర్మం పొడిబారి దురదలు వచ్చి పుండ్లు పడుతున్నాయి. ఈ సమస్య మధుమేహ రోగులను మరింత ఇబ్బందులకు గురి చేస్ గురి చేస్తుందని షుగర్ వ్యాధి చికిత్స నిపుణులు డాక్టర్ పివి రావు తెలిపారు. సరైన జాగ్రత్తతో జాగ్రత్తలతో ఈ సమస్యను నివారించవచ్చని సూచించారు. ఆయా అంశాలపై ఈనాడుతో ప్రత్యేకంగా మాట్లాడారు. వివరాలు ఆయన మాటల్లోనే. గాయాలపై నిర్లక్ష్యం వద్దు. శీతాకాలంలో శరీరం పొరబా పొడిబారడం వల్ల మధుమేహులకు ఎప్పుడు ఎక్కువ ఇబ్బంది. చర్మంపై దురద పుట్టినప్పుడు ఏమాత్రం వృద్ధిన పుండ్లుగా మారుతాయి. ఈ కాలంలో చర్మంపై ఏర్పడిన పుండ్లు త్వరగా మానిపోయే అవకాశం ఉండదు. ఫలితంగా ఆయా ప్రదేశాల్లో ఇన్ఫెక్షన్లకు దారితీస్తుంది. ఈ విధంగా మధుమేహులకు చలికాలం జాగ్రత్త. చర్మం పొడిబారడం వల్ల పుండ్లు పడే అవకాశం. జిడ్డు క్రీములతో సమస్య జటిలం. షుగర్ వ్యాధి చికిత్స నిపుణులు డాక్టర్ పివి రావు సూచనలు. ఈ విధంగా మధుమేహులకు చలికాలం జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద చర్మం పొడిబారి విధంగా దురద వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ ఏమాత్రం రుద్దినా కూడా పుండ్లుగా మారే అవకాశం ఉంటుంది చర్మాలపై. ఈ విధంగా విధంగా తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది మధుమేహులు అన్నట్టుగా ఈ విధంగా షుగర్ వ్యాధి చికిత్స నిపుణులు డాక్టర్ పివి రావు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. మధుమేహులు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త వహించాలన్నట్టుగా ఆయన తెలియజేసినట్టు చూసుకోవచ్చు. మరో మూడు రోజులు వణికే రాష్ట్ర వ్యాప్తంగా పడిపోయిన కనిష్ట ఉష్ణోగ్రతలు ఆదిలాబాద్లో అత్యల్పంగా నాలుగు పాయింట్ ఏడు డిగ్రీలు. విధంగా ఇంకా మరో మూడు రోజులు ఇంకా ఇదే విధంగా చలి తీవ్రత ఉంటుందన్నట్టుగా చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పడిపోయిన కనిష్ట ఉష్ణోగ్రతలు ఈ విధంగా ఆదిలాబాద్లో అత్యల్పంగా నాలుగు పాయింట్ ఏడు డిగ్రీలు కొనసాగుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్రంలో చలి తీవ్రత ఎక్కువగా ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా జమిలీ బిల్లులపై పునరాలోచన, నేటి లోక్సభ కార్యకలాపాల జాబితాలో కనిపించని అంశాలు. జమిలీ ఎన్నికల బిల్లులను లోక్సభలో సోమవారం ప్రవేశపెట్టాలని తొలుత నిర్ణయించిన కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతానికి వెనక్కి తగ్గినట్టు తెలుస్తుంది. సభలో సోమవారం చేపట్టబోయే కార్యకలాపాల గురించి లోక్సభ సచివాలయం తాజాగా విడుదల చేసిన జాబితాలో జమిలీ ఎన్నికలకు సంబంధించిన రాజ్యాంగ నూట ఇరవై తొమ్మిదవ సవరణ బిల్లు, కేంద్రపాలిత కేంద్రపాలిత చట్టాల సవరణ బిల్లులు లేవు. ముందుగా ఆర్థిక కార్యకలాపాల బిల్లుల గ్రాంట్ల కోసం అనుబంధ డిమాండ్లకు ఆమోద ముద్ర వేయించుకొని ఆపై ఈ వారంలోనే జమిలీ బిల్లులను సభలో ప్రవేశపెట్టాలని కేంద్రం యోచిస్తున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడిస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి జాబితాలో లేనప్పటికీ స్పీకర్ అనుమతితో సోమవారమే వాటిని ప్రభుత్వం దిగువ సభలో ప్రవేశపెట్టేందుకు కూడా అవకాశాలుంటాయి. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ఈ నెల ఇరవైతో ముగియనున్న సంగతి గమనార్హం. జమిలీ కొత్తదేమీ కాదు అమిత్ షా. విధంగా ఈరోజు లోక్సభ సమావేశంలో జమిలీ బిల్లు లేనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ముందుగా పార్లమెంట్లో ఈ విధంగా ఆమో గ్రాంట్ల కోసం కేంద్రపాలిత బిల్ జమిలీ ఎన్నికలకు సంబంధించిన రాజ్యాంగ నూట ఇరవై తొమ్మిది సవరణ బిల్లు, కేంద్రపాలిత చట్టాల సవరణ బిల్లు లేవు. ఈరోజు చర్చించే అవకాశం లేనట్టుగా చూసుకోవచ్చు. కేంద్రపాలిత చట్టాల సవరణ బిల్లు, నూట ఇరవై తొమ్మిది జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లు, ఈ రెండు ఈరోజు అంశాలలో లేనట్టు జాబితాలో లేనట్లుగా చూసుకోవచ్చు. అయితే ముందుగా ఆర్థిక కార్యకలాపాల బిల్లుల గ్రాంట్ల కోసం అనుబంధ డిమాండ్లకు ఆమోదముద్ర వేయించుకొని ఆపై ఈ వారంలోనే జమిలీ బిల్లులను సభలో ప్రవేశపెట్టాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి బిల్లులను ఈరోజు ఆమోదముద్ర వేసుకొని తర్వాత జమిలీ ఎన్నికల బిల్లును ఆమోద చర్చించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ నెల ఇరవైతో ముగియనున్నట్టుగా చూసుకోవచ్చు లోక్సభ పార్లమెంట్ సమావేశాలు. ఈలోపే ఇవన్నీ చర్ ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్టుగా కూడా చూసుకోవచ్చు. జమిలి కొత్తదేమి కాదు అమిత్ షా మాట్లాడుతున్నారు. ఇంతకు ముందుకే దీనిపై చర్చ జరిగింది అన్నట్టుగా అమిత్ షా మాట్లాడుతున్నారు.
భూమి భూమి చేతికొస్తేనే సాగునీటి పరవళ్ళు. కీలక ప్రాజెక్టుల కింద పూర్తి కాని సేకరణ మొత్తంగా నలభై తొమ్మిది వేల ఎకరాలకు పదివేల కోట్లు అవసరం. ఇప్పటికిప్పుడు రెండు వేల ఎకరాల లక్ష్యం. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో భూమి పరిహారం పంపిణీ కార్య పూర్తి కాకపోవడంతో నిలిచిన పాలమూరు ఎత్తిపోతల ప్రధాన కాలువ పనులు. ఈ విధంగా భూసేకరణ, భూమి చేతికొస్తేనే సాగునీటి పరవళ్ళు, భూసేకరణ పూర్తయితేనే ఈ విధంగా ప్రాజెక్టులు కంప్లీట్ అయితే ఇంకా ఇప్పటికిప్పుడు రెండు వేల ఎకరాల లక్ష్యం కావాలంటే రెండు వేల భూమి సాగు దీనికోసం కావాలన్నట్టుగా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో భూసేకరణ కీలక అంశంగా మారింది. వివిధ కారణాలతో ఏడాది కాలంగా చాలా ప్రాజెక్టులకు సంబంధించిన భూసేకరణ నిలిచిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నలభై తొమ్మిది వేల ఎకరాలను సేకరించాల్సి ఉంది. వీటికి పరిహారంగా చెల్లించడానికి పదివేల కోట్ల వరకు అవసరం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పంతొమ్మిది ప్రా ప్రాధాన్య ప్రాజెక్టులను గుర్తించింది. గత ప్రభుత్వ హయాంలో హెడ్ వర్క్స్ పనులు పూర్తి మా మాత్రమే పూర్తయిన ప్రాజెక్టులు ఎక్కువగా ఉన్నాయి. ఉప పిల్ల కాలువల వ్యవస్థలను నిర్మించలేదు. ఈ క్రమంలో డెబ్బై ఐదు శాతం పనులు పూర్తయిన వాటిని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని నీటిపారుదల శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. వీటి కింద కనీసం రెండు వేల ఎకరాల భూసేకరణను సాధ్యమైనంత వేగంగా పూర్తి చేస్తే గానీ ఆయకట్టుకు నీరందదు. ఈ విధంగా నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో భూమి పరిహారం పంపిణీ పూర్తి కాకపోవడంతో నిలిచిన పాలమూరు ఎత్తిపోతల ప్రధాన కాలువల పనులు. ఈ విధంగా భూమి భూసేకరణనే ప్రధాన అంశం. ఈ విధంగా భూకే భూసేకరణ పూర్తయితే ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయితాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సగం వరకే కంప్లీట్ చేసింది. ఈ విధంగా మిగతా భూసేకరణ చేపట్టలేదు అన్నట్టుగా వివిధ పిల్ల కాలువలు ఇంకా ఎన్నో ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కొన్ని ప్రారంభం చేసింది అన్నట్టుగా చూడొచ్చు. పిల్ల కాలువల వ్యవస్థలే లేవు. ఈ ఏడా ఈ ఏడాది కొత్తగా ఆరు పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల ఎకరాల కొత్త ఆయకట్టును సృష్టించాలని నీటిపారుదల శాఖ లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఈ క్రమంలో ఐదేళ్లలో మొత్తం ముప్పై లక్షల ఎకరాల కొత్త ఆయకట్టకు సాగునీటి ఇవ్వరే సాగునీరు ఇవ్వాలనేది అంతిమ లక్ష్యం. ఇప్పటికే ప్రధాన పనులు పూర్తయి ఆయకట్టుకు సాగునీరు అందించడమే మిగిలిన అందించడమే మిగిలి ఉన్న సీతారామ ఎత్తిపోతల కింద కనీసం మూడు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉంది. ఇది సాధ్యం కావాలంటే బ్రాంచ్ కాలువలు, డిస్ట్రిబ్యూటరీల నిర్మాణాలు చేపట్టాలి. దీనికోసం భారీగా భూమి సేకరించాల్సి ఉంది. ఈ విధంగా సీతారామ ప్రా ప్రాజెక్టు పూర్తయినది, కానీ దాని కింద దానికి సంబంధించి వివిధ ప్రాంతాలకు నీరు అందించడానికి పిల్ల కాలువలు ఏర్పాటు చేయాలి. కానీ ఆ పిల్ల కాలువలు అన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఈ విధంగా దానివల్ల ఆ ప్రాజెక్టుకు నీరు సీతారామ ఎత్తిపోతల కింద ఆ ప్రాజెక్ట్ అనేది ఇక ఉపయోగంకి రాలేకపోయింది అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ముఖ్యంగా కాలువలన్నీ ఏర్పాటు కావాలంటే భూసేకరణ కావాలి. ఆ భూసేకరణ అనేది ప్రక్రియ అనేది చేపట్టలేకపోయారు అన్నట్టుగా నిలిచిపోయింది అన్నట్టుగా చూడొచ్చు. దేవాదుల ఎత్తిపోతల కింద పదిహేను వందల ఎకరాల భూసేకరణ మిగిలి ఉంది. దాదాపు ఐదు వందల కోట్ల వరకు వ్యయ అంచనాలున్నాయి. సేకరణ పూర్తి చేసి పనులు చేపడితే ఈ ప్రాజెక్టు కింద పూర్తి స్థాయిలో సాగునీరు అందుతుంది. ఈ విధంగా దేవాదుల ఎత్తిపోతల కింద పదిహేను వందల ఎకరాల భూసేకరణ మిగిలి ఉంది. దాదాపు ఐదు వందల కోట్ల వరకు వ్యయ అంచనాలు ఉన్నాయి. ఈ విధంగా భూమి సేకరణ చేపడితే ఈ విధంగా ప్రాజెక్ట్ అమల్లోకి వస్తుంది. నీరు వివిధ కింది స్థాయి ప్రాంతాలకు నీళ్ళ నీళ్లు అందించే అవకాశం ఉంటుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కింద రెండు వేల ఎకరాలను సేకరించాల్సి ఉంది. పిల్ల కాలువల వ్యవస్థను చేపట్టాల్సి ఉంది. జవహర్ నెల్ జవహర్ నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం కింద ఆరు వందల ఎకరాలు సేకరించాల్సి ఉంది. ఈ విధంగా మొత్తం మీద ఈ సాగునీరు ప్రాజెక్టులు అనేది సంబంధించి మొత్తం మీద భూసేకరణ వల్ల ఈ ప్రాజెక్టులన్నీ నిలిచిపోయినాయి, అమల్లోకి అమల్లో లేవు లేవు అన్నట్టుగా చూసుకోవచ్చు. భూసేకరణ జరిగితే ఇవన్నీ కాలువలు పిల్ల కాలువలు కూడా ఏర్పడితే కంప్లీట్ అయితే పూర్తయితే ఆ ప్రాజెక్టులన్నీ అమల్లోకి వస్తే ఇక్కడ వివిధ ప్రాంతాలకు సాగునీరు అందుతుంది అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ కైలాస్ జీవన్ మల్టీపర్పస్ ఆయుర్వేద క్రీమ్ ఆరు దశాబ్దాల సంప్రదాయం. జీవ కైలాస్ జీవన్ ఇది కరాఖీల్ మొటిమలు, అరచేతుల్లో మంట, అరికాళ్ళు మరియు కళ్ళు, నోటి పుండ్లు, కోతలు, కాలిన గాయాలు, గాయ అనర్ అనల్ ఫిషర్ మొదలైన వాటికి ఉపయోగకరమైనది. ఈ విధంగా కాల కైలాస్ జీవన్ మల్టీపర్పస్ ఆయుర్వేద క్రీమ్ ఆడివ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.